హాయ్ అండి, welcome to mom's kitchen recipes. ఎలాంటి సాసులు వాడకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇంట్లోనే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక బౌల్ తీసుకొని అందులో ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకొని వేసుకోవాలండి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలనుకుంటే అన్ని తీసుకోవచ్చు. నేను ఇక్కడైతే 4 ఎగ్స్ అయితే తీసుకొని బ్రేక్ చేసుకొని వేసుకొని లైట్గా మనం బీట్ చేసుకోవాలండి. ఎల్లో పార్ట్ అలానే వైట్ పార్ట్ కూడా అంతా మిక్స్ అయ్యేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేద్దాం. ఇప్పుడైతే ఈ ఎగ్స్ని అయితే పక్కన పెట్టేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసిన తర్వాత ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇక్కడ ఫ్రైడ్ రైస్కి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ అయితే వేసుకొని మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టి ఉంచేసేయండి. లైట్గా ఎగ్స్ చక్కగా ఉడుకుతున్న టైంలో అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఎగ్స్ని అయితే పీసెస్ లాగా అయితే చేసేసుకోవాలి. అలా అని మరీ చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోకూడదండి. ఇక్కడ వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లైట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఎగ్స్ ఎప్పుడైనా కొంచెం పెద్ద పెద్దగా ఉంటేనే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. చిన్న పీసెస్ లాగా అయితే ఇక్కడ మనమైతే బ్రేక్ చేసామనుకోండి, ఫ్రైడ్ రైస్లోకి మనకి ఎగ్స్ ఉన్నట్టు అనిపించదు అనమాట. సో మెల్ట్ అయిపోతాయి కాబట్టి ఎగ్స్ అనేవి కొంచెం పీసెస్లా ఉండేలాగా చూసుకోవాలి. ఎగ్స్ ఇక్కడ బాయిల్ అయిన తర్వాత మనం ఇక్కడ ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్కి సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే కారం అయితే తీసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, లేదు మాకు అంత స్పైసీనెస్ వద్దు అనుకుంటే తక్కువ అయితే తీసుకోండి. అలానే ఒక అర టేబుల్ స్పూన్ వరకు అయితే మసాలా పొడి అయితే వేసేసుకోవాలి. ఫ్రైడ్ రైస్లోకి ఎప్పుడైనా కూడా మసాలా అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నెక్స్ట్ అయితే క్యాబేజీ అయితే వేసేసుకోండి. క్యాబేజీ సన్నగా తరిగి వేసేసుకోవాలి. అలానే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసుకోవాలి. అలానే మీకు కావాలనుకుంటే పచ్చిమిర్చి అయితే వేసేసుకోండి. నేను ఇక్కడైతే వేయట్లేదు. ఇక్కడ కారం స్పైసీనెస్ సరిపోతుంది. పచ్చిమిర్చి యాడ్ చేస్తే ఇంకా ఓవర్ స్పైస్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. అలానే మీరు ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆనియన్ కూడా యాడ్ చేయట్లేదు, కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా ఎగ్స్కి పట్టేలా కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడైతే నేను ఇక్కడైతే ఉడికించి తీసుకున్న రైస్ తీసుకుంటున్నాను. అది కూడా రేషన్ బియ్యం వాడుతున్నానండి. రేషన్ బియ్యము మనకి మెత్తగా అవ్వకుండా పొడి పొడిగా ఎలా రావాలనేది వీడియో చేశాను. షార్ట్ వీడియో ఒకటి ఉంటుంది, అది చూడండి. రైస్ అయితే పొడి పొడిగా అయితే ఉడికించుకోవచ్చు. రేషన్ బియ్యం ఎప్పుడైనా కూడా గంజి ఉంచితే రైస్ అనేది మనకి పొడి పొడిగా ఉంటుంది. అంటే మనము అన్నం ఉడికేటప్పుడు, బియ్యం ఉడికేటప్పుడు కాస్త పలుకు మీద ఉన్నప్పుడే గంజి వంచేసుకుంటే సరిపోతుందండి. తెలంగాణలో సన్న బియ్యమే ఇస్తున్నారు కాబట్టి మనము చక్కగా అయితే ఈ విధంగా అయితే ఫ్రైడ్ రైస్లు, మనకి నచ్చిన పలావ్స్ అన్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రైస్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టాలండి. లో ఫ్లేమ్ are medium ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇక్కడ మనం ఫ్రైడ్ రైస్ అంటున్నాం కాబట్టి లైట్గా అక్కడక్కడ మనకి ఇక్కడ రైస్ అనేది ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అప్పుడే అది ఫ్రైడ్ రైస్ అవుతుందన్నమాట. ఎలాంటి సాసులు అవసరం లేదండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా ఎలా తిన్నా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది.
ఇంట్లో ఏం కూరగాయలు లేకపోయినా అప్పటికప్పుడు 5 నిమిషాలు అయిపోవాలన్నా ఈ fried rice ఒకటే అనమాట బెస్ట్ ఆప్షన్. నేను ప్రిపేర్ చేసిన ఈ fried rice recipe మీకు నచ్చిందా? ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ మీకు నచ్చితే కనుక వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. అలానే వీడియోకి మంచి కామెంట్ అయితే ఇచ్చేసి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేసి, ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం mom's kitchen recipes ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ని ప్లేట్లోకి అయితే తీసేసుకొని పైన లైట్గా ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఇక్కడ fried rice ఆనియన్తో తింటే చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే లెమన్ పిండుకోవచ్చు. నేను ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలనేది ప్రిపేర్ చేసి చూపించాను. ఇలాంటి మరెన్నో healthy and tasty easy recipes కోసం ఛానల్ అయితే ఫాలో అయిపోండి.